మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేనవ వచనం, మార్కు ఒకటి పదిహేను.
కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
హల్లెలూయా. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము, హల్లెలూయా, దేవుని రాజ్యము సమీపించబడింది. దేవుని రాజ్యం. చూడండి, యేసుక్రీస్తు వారు మొదటి ప్రసంగం అది. ఏది? ఈ మార్కు సువార్త ఒకటి పదిహేను యేసుక్రీస్తు వారి మొదటి ప్రసంగం. ఏమిటి మొదటి ప్రసంగం అంటే, కాలము సమీపించినది, కాలం సంపూర్ణమైంది. ఏమన్నాడు? దేవుని రాజ్యము, దేవుని రాజ్యం, the kingdom of God, the kingdom of God is at hand. దేవుని రాజ్యము సమీపించినది. కాబట్టి యేసుక్రీస్తు వారు రాజ్యాన్ని తెచ్చాడు, కానీ మతాన్ని తేలేదు. యేసు మతాన్ని స్థాపించలేదు. యేసు ప్రభు స్వయాన్ని అన్నాడు ఏమని? దేవుని రాజ్యము సమీపించింది అంటే నేను రాజ్యాన్ని తెచ్చాను. కాబట్టి దేవుని రాజ్యము, కాబట్టి రాజ్యాన్ని బోధించాడు, అలానే ఆ రాజ్యము తెచ్చాడు, ఆ రాజ్యములో చేరమని ప్రకటించాడు. కాబట్టి యేసు ప్రభు ఈ భూమి మీద ఆ రాజ్యాన్ని తీసుకొచ్చాడు. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం మూడో వచనం, అపొస్తలుల కార్యములు ఒకటి మూడు చదవండి.
ఆయన శ్రమపడిన త్రువాత నల్వది దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించు
హల్లెలూయా. దేవుని రాజ్య విషయముల గురించి బోధించుచు.
బోధించుచు
ఆయన బోధంతా కూడా దేవుని రాజ్యము, not religion. Religion గురించి కాదు. బైబిల్ చెప్తుంది, బైబిల్ వచనాలు చదువుతున్నాం, నేను వివరించడం కాదు. దేవుని రాజ్యం గురించి వివరించాడు లేదా బోధించాడు. బోధ దేవుని రాజ్యం గురించి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, మత్తయి సువార్త నాలుగు పదిహేడు.
అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది.
కాబట్టి దేవుని వాక్యం గురించి బోధించాడు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ముప్పై రెండవ వచనం, అపోస్తుల కార్యం పదహారు ముప్పై రెండు.
అతనికిని అతని ఇంట ఉన్న వారికి అందరికిని దేవుని వాక్యము బోధించిరి.
కాబట్టి దేవుని వాక్యం ఏమిటంటే రాజ్యానికి సంబంధించిన వాక్యం. కాబట్టి దేవుని రాజ్యానికి సంబంధించిన వాక్యాన్ని ఆయన బోధించాడు. కాబట్టి ఈ రాజ్యములు అందరినీ చేరడానికి అదే వాక్యం ఆయన బోధించింది. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, లూకా పదిహేడు ఇరవై ఒకటి.
ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది.
హల్లెలూయా. ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము, దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. దేవుని రాజ్యం. కాబట్టి ఆయన రాజ్యం గురించి బోధించాడు, కానీ మతాన్ని గురించి బోధించలేదు. Christianity it's not the religion. క్రైస్తవత్వము మతము కాదు. అయితే దౌర్భాగ్యము, దురదృష్టవశాత్తు మతంగానే చేశారు, మతంగానే పిలుస్తున్నారు, మతంగానే ఎక్కువ మంది ఆచరిస్తున్నారు. సరే, అది వేరే విషయం. ఇంకొక మాట చెప్తాను. క్రైస్తవం ఒకవేళ మతం అయితే ఆ మతానికి యేసుకు అంటే యేసు ప్రభుకు సంబంధం లేదు.
చూసారు ఎలా ఉందో? ఒకవేళ క్రైస్తవ మతం అయితే యేసు ప్రభువారికి ఆ క్రైస్తవత్వం మీద సంబంధం లేదు. ఇది వేరే. ఏమిటి? రాజ్యము. ఇది రాజ్యము. వింటున్నారండి? మతము కాదు, రాజ్యం. కాబట్టి యేసు ప్రభు రాజ్యాన్ని బోధించాడు, అలానే రాజ్యాన్ని తెలియచేశాడు, రాజ్యాన్ని గురించిన వాక్యం ఆయన బోధించాడు. సరే, ఇక్కడ రాయబడింది, మరోసారి చదవండి, లూకా పదిహేడు ఇరవై ఒకటి.
ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది.
చదవండి, పూర్తి చదవండి.
కనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చెను.
చూసారా, దేవుని రాజ్యం ఎక్కడ ఉంది అంటే దేవుని రాజ్యము మీ మధ్యలోనే ఉన్నది. కాబట్టి సోదరుడ సహోదరి, యేసయ్య ఈ లోకానికి వచ్చింది, సిలువలో ప్రాణమిచ్చింది, అలానే ఆయన బోధించింది అంతా కూడా దేవుని రాజ్యము స్థాపించుటకు. సరే, ఎక్కడ స్థాపించాడు? మనలో, మీ మధ్య ఉన్నది, అలానే మీలో ఉన్నది అన్నాడు ఒకసారి. దేవుని రాజ్యం మీ మధ్యలో ఉన్నది, లేదా మీలో ఉన్నది, మీలో ఉన్నది. కాబట్టి మనలో దేవుని రాజ్యం స్థాపించడానికి వచ్చాడు యేసు ప్రభువారు. కాబట్టి యేసయ్య దేవుని రాజ్యాన్ని తెచ్చాడు, దేవుని రాజ్యము తెచ్చాడు.